d7news ప్రేక్షకులకు నమస్కారం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత నిర్మాణంలో రాబోతున్న తాజా చిత్రం శుభం చచ్చినా చూడాల్సిందే అనేది క్యాప్షన్. ఈ సినిమాకు సినిమా బండి ఫేమ్ ప్రవీణ్ కాండ్రేగుల దర్శకత్వం వహిస్తుండగా హర్షిత్ రెడ్డి, శ్రియా కొంతం, గవిరెడ్డి శ్రీనివాస్ తదితరులు ఇందులో ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. మే 9 ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా వరుస ప్రమోషన్స్ చేస్తుంది చిత్ర బృందం. ట్రాలాలా బ్యానర్ పై నిర్మాతగా శామ్ ఫస్ట్ మూవీ కావడంతో భారీ అంచనాలున్నాయి. అయితే ఈ సినిమా విజయం సాధించాలని తాజాగా శామ్తో పాటు చిత్ర యూనిట్ అంతా కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. నేడు ఉదయం తిరుమలకు చేరుకున్న శామ్తో పాటు శుభం చిత్ర బృందానికి టీటీడీ ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. శామ్ క్రిస్టియన్ కావడంతో దర్శనంకి ముందు టీటీడీ డిక్లరేషన్ పై సంతకం చేసిన ఆమె అనంతరం స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంది. అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేద ఆశీర్వాదం చేసి శాలువాలతో సత్కరించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటం అందజేశారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.